కంచగచ్చిబౌలి భూముల వివాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో దీనిపై పార్టీ అధిష్టానం సీరియస్ గా తీసుకుంది. ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రుల కమిటీతో భేటీ అయ్యారు. సచివాలయానికి వెళ్లిన మీనాక్షి నటరాజన్ బట్టి చాంబర్లో భేటీ అయ్యారు. కంచగచ్చిబౌలి భూ వివాదంపై మంత్రులతో చర్చిస్తున్నారు. ఈ మీటింగ్ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్ లో పాల్గొననున్నారు. ఈ భేటీలో మీనాక్షితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారని తెలుస్తోంది. కంచగచ్చిబౌలి భూములపై ఆందోళనకు ఎన్ఎస్యుఐ మద్దతు నేపథ్యంలో ఈ భేటీకి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. కంచగచ్చిబౌలి భూముల వివాదానికి తెరదించేలా మీనాక్షి దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. అటు ప్రభుత్వం కూడా ఈ వివాదానికి తెరదించే ప్రయత్నాల్లో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి సుధాకర్ రెడ్డి సభ్యులతో ప్రత్యేక కమిటీని కూడా వేసింది. మరోవైపు ఈ వ్యవహారంపై ఇప్పటికే సీఎస్ శాంతికుమారి, అటవీ, రెవెన్యూ అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
మంత్రుల బృందంతో మీనాక్షి నటరాజన్ సమావేశం కొనసాగుతుంది. భట్టి విక్రమార్క చాంబర్లో ఈ సమావేశం కొనసాగుతుంది. కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములకు సంబంధించి ఈ ప్రధానంగా ఆ కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఆదేశాల మేరకే మీనాక్షి నటరాజన్ హైదరాబాద్కు వచ్చారు. ప్రస్తుతం సచివాలయానికి చేరుకొని వారితో సమావేశం కొనసాగుతుంది. ఇప్పటికి సమావేశం ప్రారంభమై కూడా చాలాసేపుగా వస్తుంది. ముఖ్యంగా కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములు యూనివర్సిటీకి భూములుగా ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ అన్ని అంశాల పట్ల మరోవైపు విద్యార్థులు కూడా, యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు కూడా ఆందోళన కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ కాంగ్రెస్ హైకమాండ్ కూడా దీన్ని కొంత సీరియస్గానే తీసుకుందని భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఆ యూనివర్సిటీ, హైదరాబాద్ యూనివర్సిటీకి 2-3 సార్లు ముఖ్యంగా రాహుల్ గాంధీ వచ్చిన పరిస్థితి ఉంది. గతంలో వేముల రోహిత్కు సంబంధించిన ఆ ఘటనకు సంబంధించి ఆయన యూనివర్సిటీ విద్యార్థులు చాలాసార్లు చాలా క్లోజ్గా మూవ్ అయిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే యూనివర్సిటీ నుంచి వస్తున్న ఆందోళనలు, అభ్యంతరాలను వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ హైకమాండ్ మీనాక్షి నటరాజన్ను ఆ రాష్ట్రానికి పంపించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మంత్రులతో సమావేశమై అసలు ఈ కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూముల వ్యవహారంలో ఏం జరుగుతుందన్నది ప్రధానంగా కాంగ్రెస్ హైకమాండ్కు ఒక రిపోర్ట్ ఇవ్వబోతుంది. ఎందుకంటే కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములు 400 ఎకరాల భూములు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన భూములు. గత 20 ఏళ్లుగా కోర్టుల్లో కేసులు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలోనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వానికి ఆ 400 ఎకరాల భూమి సొంతమైంది. కానీ ఆ భూములను స్వాధీనం చేసుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రభుత్వం సమాయత్తం కావడంతో అటు ప్రధాన ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీలు రెండు కూడా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఇవి యూనివర్సిటీకి సంబంధించిన భూములు, ఈ భూములను ప్రభుత్వం కావాలని తీసుకుంటుంది అన్న ఒక ఆరోపణలు తీసుకొస్తున్నారు.
ఓకే
దాంతోపాటు అక్కడ ఉన్న అటవీని నష్టం చేస్తున్నారన్న ఆరోపణలు కూడా తీసుకొచ్చిన పరిస్థితుల్లో విద్యార్థుల ఆందోళన కొనసాగుతారు. వీటన్నింటి పట్ల ప్రభుత్వం ఏం చేయబోతుంది, ప్రభుత్వం వాదన ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఉన్న వాస్తవాలేంటి, ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ఎందుకు టార్గెట్ చేస్తున్నాయి, ప్రతిపక్షాల టార్గెట్కు ప్రభుత్వం నుంచి ఎందుకు సరైన రీతిలో కౌంటర్ ఇవ్వలేకపోయింది, ఒకవేళ రేపటి నుంచి అంటే ప్రతిపక్షాల ధీటుగా సమాధానం చెప్తూనే అటు ప్రజల్లో కూడా దీనిపైన నమ్మకం కలిగించేలా వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలన్నది కూడా పార్టీ పరంగా వారికి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఏదేమైనప్పుడు కూడా కంచె గచ్చిబౌలికి సంబంధించిన అత్యంత
అసలు భూముల వివాదానికి తెరదించేలా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. కంచగచ్చిబౌలి భూముల వివాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ చేసింది. భూముల వివాదానికి తెరదించే ప్రయత్నాలు స్పీడప్ చేశారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చారు ఏసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. మంత్రుల కమిటీతో టీపీసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ అయ్యారు. మంత్రులతో భేటీ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్ లో పాల్గొననున్నారు.